జంతువులకి ఒక చర్చ, ఎవరు గొప్పవాళ్ళు అని. ఏంటి ఎవరు గొప్పవాళ్ళని ఒక చర్చ. ఎవరు గొప్పవాళ్ళు? మానవులే. మనమేనా గొప్ప? మనమే గొప్ప అనుకోండి. సరే, లాస్ట్ ఒక నిర్ణయానికి వచ్చారు ఇద్దరు. ఎవరు? మానవ జాతి మళ్ళీ జంతువుల జాతి కూడా ఒక చిన్న నిర్ణయానికి వచ్చారు. మన ఇద్దరిలో ఒకరిని పంపిస్తాం, జంతువు పక్క ఒకరు, మానవ పక్క ఒకరు, ఇద్దరు వాదన చేయని, చర్చించని. ఆ చర్చలో ఎవరు గెలుస్తారో ఆ జాతి గెలిచినట్టు ఒప్పుకుంటామని చెప్పారు. సరే, అప్పుడు మనం మామూలుగా ఒక మంచి జ్ఞాని, జ్ఞానం ఉండే ఒక స్వామిని నిర్ణయం చేసి, స్వామి మీరు పోయి మన తరపున వాదించి గెలు.